వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ugadi పండుగ, తెలుగింటి వేడుక మన ugadi పండుగ.
కాంతిమయంగా విచ్చేసెను శ్రీ క్రోధీనామ సంవత్సరం. కొత్త ఆశలను చిగురింపచేస్తూ, కొత్త ఊహలకు ఊపిరి నింపుతూ, అనురాగ ఆప్యాయతలను అలరించుకొని, కులమత వర్గ అసమానతలను తొలగించుకొని, స్నేహభావాన్ని పెంపొందించుకొని తెలుగు నూతన సంవత్సరాన్ని మనసారా ఆహ్వానిద్దాం. ఈ ugadi మీ జీవితాలలో చిరునవ్వులు నింపాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, రాంపల్లి దాయర ప్రజానికానికి శ్రీ క్రోధీనామ సంవత్సర ugadi పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు ముక్కా మహేందర్, రాంపల్లి దాయర మాజీ వార్డు సభ్యులు.
వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ugadi పండుగ, తెలుగింటి వేడుక మన ugadi పండుగ.